వరంగల్ నుంచి ఒక ఆవిడ కాల్ చేసింది, నేను చచ్చిపోతానండి, నాకు ఈ చచ్చిపోవడానికి ఇంజక్షన్ ఏదైనా దొరుకుతుందా అని. తమాషాగా ఉంది కదా, కంటిన్యూస్గా చచ్చిపోయే ఆలోచనలు ఆవిడకి. ఆల్రెడీ రెండుసార్లు సూసైడ్కి అటెంప్ట్ చేసింది. ఆవిడ చెప్పే స్టోరీ ఏంటంటే, ఆవిడకి థర్టీ ఇయర్స్, ఇద్దరు పిల్లలు ఉన్నారు. వాళ్ళ హస్బెండ్ వేరే ఎవరితోటో సంబంధం పెట్టుకోవడం తెలిసి, వాడు పెట్టుకోలేదు నేను పెట్టుకోలేనా, నన్ను సరిగ్గా ప్రేమించలేదు, నన్ను సరిగ్గా పట్టించుకోవడం లేదు అని చెప్పేసి ఇతను ఒక నాలుగైదేళ్ళు ఒక ఐదేళ్ళు తక్కువ ఉన్న కుర్రోడితో సంబంధం పెట్టుకుంది. అంటే రివెంజ్ రిలేషన్షిప్ అనమాట ఇది. వాడు పెట్టుకుంటే నేను పెట్టుకోలేను, వాడు తాగితే నేను తాగలేనా, వాడు ఎద పని చేస్తే నేను ఎద పని, మంచి పనులు చేయాలి. యాక్చువల్గా వాడు మంచి పని చేస్తే నేను మంచి పని చేయలేనా, వాడు హెల్ప్ చేస్తే నేను హెల్ప్ చేయాలి, అది ఉండాలి. కానీ రివెంజ్ రిలేషన్షిప్లు కాదు. రివెంజ్ రిలేషన్షిప్ పెట్టుకుంది. చిన్న చిన్న విలేజెస్ కదండి అక్కడ, యూజువల్గా వరంగల్ జిల్లాలో పల్లెటూరులో చిన్న విషయం అన్నా సరే స్ప్రెడ్ అయిపోతుంది త్వరగా. అది స్ప్రెడ్ అయిపోయింది. స్ప్రెడ్ అవడంతో ఈ అమ్మాయిని ఈ అమ్మాయి అనుకుంటుందో నిజంగానే చూస్తున్నారో, అసలు స్ప్రెడ్ అయిందో స్ప్రెడ్ అవ్వలేదో అవన్నీ ఈవిడ వెర్షన్ మనకు తెలుసు, అక్కడ ఏం జరిగిందో మనకు తెలియదు. ఒక నైన్ మంత్స్ నుంచి ఈవిడి షుగర్ బ్లడ్ టెస్ట్ చేసుకుంటే మూడు వందల యాభై ఉందండి. థర్టీ ఇయర్స్ అమ్మాయికి మూడు వందల యాభై ఉంది. అంత చిన్న వయసులో మానసిక వ్యాధి ఎవరికైనా వచ్చింది అంటే ఎక్కువ అనవసరంగా ఆలోచించారంటే షుగర్ వస్తుంది. ఒకవేళ షుగర్ ప్రాబ్లం ఉండి కానీ నెగ్లెక్ట్ చేస్తే ఇంకా బాడీలో అన్ని సమస్యలు వస్తాయి, బాడీలో అన్ని పెయిన్స్ వస్తున్నాయి, నొప్పులు వస్తున్నాయి, తలనొప్పి వస్తుంది, నీరసం వస్తుంది, నిస్సత్తువ వస్తుందని డాక్టర్కి వెళ్తే డాక్టర్ గారు బ్లడ్ టెస్టులు చేస్తే తెలిసింది ఏంటంటే ఏమీ తినకుండా పడగడుపున ఫాస్టింగ్లో ఏదైతే ఉందో సుమారు రెండు వందల యాభై ఉంది, పోస్ట్ మూడు వందల ఎనభై ఉంది. ఆవిడ షుగర్ మందులు రాశారు, మంచి డాక్టర్ గారే అన్నీ రాశారు, మిథాల్ కోబాలమిన్ రాశారు, డయాబెటీస్కి రాశారు, విటమిన్ డి రాశారు, అన్నీ రాశారు. ఇప్పుడు ఏం వాడలేదు, ఎలాగ నేను చచ్చిపోతాను కదా ఎందుకు వాడడం అని చెప్పేసి మానేశారు. రోజు కన్సల్టేషన్ కోసం ఫీజు ఇవ్వలేదు. ఆవిడ బతికించాలని ఉద్దేశంతో పదే పదే షుగర్ టాబ్లెట్స్ వాడుకోమ్మా, నీకు డయాబెటీస్ కంట్రోల్ ఉంటే మానసిక సమస్య కూడా కంట్రోల్ ఉంటుందంటే, చచ్చిపోవడానికి ఇంజక్షన్ పంపండి, చచ్చిపోవడానికి ఇంజక్షన్ ఉంటే చెప్పండి, ఆ పేరు చెప్పండి అని. అంటే ఆవిడ కానీ చచ్చిపోతే నన్ను వచ్చి పట్టుకుని వెళ్ళిపోవడానికా? మంచి బతికించడానికి సలహాలు చెప్పడానికి క్రాంతి గారు, కానీ మీరు చనిపోవడానికి సలహాలు, మీరు పాడైపోవడానికి సలహాలు, మీరు గంజాయి తాగడానికి సలహాలు, మీరు డ్రగ్స్ వాడడానికి సలహాలు కాదు. డ్రగ్స్ మానడానికి సలహాలు, డ్రింకింగ్ మానడానికి సలహాలు. సూసైడల్ టెండెన్సీ ఉంటే దాని నుంచి బయట హోప్ is oxygen, oxygen అందించి మిమ్మల్ని బతికించడానికి క్రాంతి గారు, కానీ మిమ్మల్ని భ్రాంతుల్ని నేను నిజం చేయడం అనేది ఉండదు.
తమాషా ఏంటంటే మీదేం పెద్ద సమస్య కాదు. సైకలాజికల్ ప్రాబ్లమ్స్ ఉన్న వాళ్ళు చిన్న విషయాన్ని ఎక్కువగా ఆలోచిస్తారు. ముఖ్యంగా depression ఉన్న వాళ్ళు కానీ, డెల్యూజనల్ depression ఉన్న వాళ్ళు కానీ, డిజార్డర్ ఉన్న వాళ్ళు కానీ లేనిది కూడా ఊహించుకుంటారు. తమ వెనకాల ఎవరో గోతులు తవ్వుతున్నట్టు, తమ వెనకాల ఎవరో మాట్లాడుకుంటున్నట్టు, తమనే నిందిస్తున్నట్టు, తమనే ఫాలో అవుతున్నట్టు, నువ్వు తప్పు చేసావు తప్పు చేసావు అని పదే పదే అందరూ అంటున్నట్టు, ఇలాగా డిప్రెషన్లో కానీ, డెల్యూజనల్ డిప్రెషన్లో కానీ, సైకోసిస్లో కానీ, పారానాయిడ్ స్కిజోఫ్రీనియాలో కానీ, ఏమీ లేకపోతే ఉత్తి నెగిటివ్ థింకింగ్లో కూడా యాంగ్జైటీ ఉండి ఉత్తి నెగిటివ్ థింకింగ్ చేసే వల్ల కూడా ఉంటుంది. దానికి పరిష్కారం ఆల్రెడీ ఒకసారి జరిగిపోయింది. ఇద్దరు పిల్లల తల్లి, ఇరవై తొమ్మిది ముప్పై ఏళ్ళ అమ్మాయి, ఇరవై నాలుగేళ్ళు ఇరవై ఐదు ఏళ్ళ అబ్బాయితోటి కాంటాక్ట్లో ఉంది అంటే వాళ్ళ హస్బెండ్ నుంచి ఆధారం లేకపోవచ్చు, లేదంటే ఈవిడకున్న మానసిక సమస్యలు కావచ్చు, ఈ డయాబెటీస్ లాంటి వాటి వల్ల కావచ్చు, ఇంకొకరితో మాట్లాడినప్పుడు ఆనందంగా ప్రశాంతంగా ఉండొచ్చు. ఇప్పుడున్న పరిష్కారం ఏంటి? ఒకటి, ఆరోగ్యాన్ని బాగు చేసుకోవడం. డయాబెటీస్ కంట్రోల్లో ఉంటే మంచి ప్రశాంతత, ఆరోగ్యం ఫ్యూచర్లో వస్తుంది. రెండు, depression, యాంగ్జైటీలు లేదంటే ఇంకేదైనా ప్రాబ్లమ్స్ ఉన్నప్పుడు కేసు అంతా అనాలిసిస్ చేసుకుని ఈ ప్రాబ్లం ఉందంటే ఆ ప్రాబ్లం థెరపీయో, కౌన్సిలింగో, మరొకటో, ట్రీట్మెంటో, ఇంకోటో చేయాలి. ఇవేవీ కాకుండా నా నా విషయం అందరికీ తెలిసిపోయింది. ఒకవేళ నేను బతికినా, ఒకవేళ షుగర్ తగ్గినా, ఒకవేళ depression తగ్గినా, ఇంకా అందరి ముఖం నేను ఎలా చూపిస్తాను అనేది మానసిక సమస్య అండి. ఎందుకంటే నిజంగా తప్పు తెలుసుకున్నారు, దిద్దుకోవాలని కోరుకుంది అన్నప్పుడు పశ్చాత్తాపం మించిన ప్రాయశ్చిత్తం మించిన పశ్చాత్తాపం మించిన మరొకటి లేదని చెప్పేసి క్రిస్టియానిటీలో కావచ్చు, చాలా చాలా హిందువులు ఎదుర్కొంటే మరో పురాణ కథలో కావచ్చు, ఫర్గివ్నెస్ అంటాం, క్షమ క్షమ అని పొందడం, లేదంటే నేను తప్పు చేశాననే ఫీలింగ్ ఇచ్చేయడం, తాము చేసిన తప్పుల్ని చెప్పుకోవడం, ఇవన్నీ కొన్ని మతాల్లో ఉన్నవే. అంటే మీరు చేసే తప్పు చేశారని ఒప్పుకున్నప్పుడు పిల్లల కోసం, మీ హస్బెండ్ కోసం మరోసారి తప్పు చేయకుండా ఆరోగ్యంగా, ఆనందంగా, సంతోషంగా ఉండగలగాలి ఒకటి. రెండోది, నేను చచ్చిపోతాను నేను చచ్చిపోతాను నేను చచ్చిపోతాను అనేది మానసిక సమస్య అండి. అది అది జబ్బు. అది ఆ జబ్బు నుంచి బయటపడి డాక్టర్లకు సహకరిస్తే వాళ్ళు మిమ్మల్ని బతికిస్తారు. మీరు ఇంతకాలం మీ మిమ్మల్ని మీరు మీ హస్బెండ్ని, సమాజాన్ని, కుటుంబాన్ని, మీ ఎక్స్ట్రా మ్యారిటల్ రిలేషన్ చూసే దృష్టి పాజిటివ్గా మారి ప్రశాంతంగా ఇక ముందు పిల్లల కోసం బతకాలి, ఎందుకంటే మొగుడిని బాగా ప్రేమించాలి, మొగుడు ఇంకొకరి వైపుకు మళ్ళకుండా ఉండాలంటే నేనేం చేయాలి, ఎన్నో పరిష్కారాలు ఉన్నాయండి. లైఫ్ రీస్టార్ట్ ప్రోగ్రామ్ అని నేను ఎప్పుడు చెప్తుంటాను. ఎన్ని కష్టాలు వచ్చినా సరే జీరో నుంచి రీస్టార్ట్ చేయండి, మళ్ళా జీరో నుంచి రీస్టార్ట్ చేయండి, మళ్ళీ కష్టాలు మళ్ళీ జీరో నుంచి రీస్టార్ట్ చేయండి. ఈ మధ్య మొన్న డాక్టర్ ఉన్నాడు, ఆయన ఆయన మూడు కోట్ల రూపాయలు పెట్టి నర్సింగ్ హోమ్ పెడుతుంటే వాళ్ళ వాళ్ళ అన్నయ్య గారు హైకోర్టు జడ్జి కూడా, తను చచ్చిపోయాడు, మదర్ని చంపేశాడు, భార్యని చంపేశాడు, పిల్లల్ని చంపేశాడు, అతను చచ్చిపోయాడు.
ఇప్పుడు ఇప్పుడు ఎవరు చూస్తారండి? పోయిన వాళ్ళందరూ మంచోళ్ళే అని ఎదపాటలు పాడుకోవడానిక? అదేం లేదండి. ఎవరైనా చచ్చిపోవాలని కోరుకున్నప్పుడు, బలంగా ఉన్నప్పుడు మాలాంటోళ్ళని కన్సల్ట్ చేస్తే సరైన కౌన్సిలింగ్స్, థెరపీస్ చూసుకుంటే మే హూనా, I'm there, నేనున్నాను అనేదే నా స్లోగన్. అది నా సీడీలు వినండి, వీడియోలు వినండి. ఫస్ట్ మీరు షుగర్ కంట్రోల్ చేసుకోండి, అది శారీరక జబ్బు, మీ డాక్టర్ రాసిన అన్ని మందులు మంచివే. ఇక మానసిక సమస్య గురించి నేను చూసుకుంటాను. వాషింగ్ పౌడర్, నిర్మా, నా కర్మ కాదు, మీ కర్మలాగా. మీ కర్మ అంటే మీ యాక్షన్ అని, మీరు చేసే పనులే మీ జీవితం. అంచేత ఇటువంటి చాలా చోట్ల ఉన్నాయండి. అందరూ నన్నే చూస్తున్నారు, అందరూ నా గురించి అనుకుంటున్నారు, అందరూ నన్నే వేలు పెట్టి చూస్తున్నారు. Your your the పాపి వీస్ అనేసి తప్పు చేస్తారు, తప్పు చేస్తారు. అది దాంట్లో కొంత నిజం ఉండొచ్చు, కానీ చాలా మటుకు మానసిక సమస్యలు ఉన్న వాళ్ళకి లేనిపోని భ్రమలు వస్తాయండి, లేనిపోని వస్తాయి. అలాగే సెల్ఫ్ కాన్షియస్నెస్ అని ఒకటి ఉంటుంది, స్వీయ చేతన అంటారు. అందరూ నన్నే చూస్తున్నారని ఫీలింగు. జనరలైజ్డ్ యాంగ్జైటీలో కానీ సోషల్ యాంగ్జైటీ డిజార్డర్లో కానీ అందరూ నన్నే చూస్తున్నారు, నన్నే పరిశీలిస్తున్నారు, నా గురించే మాట్లాడుకుంటున్నారు అని చెప్పేసి విపరీతమైన యాంగ్జైటీకి గురవుతుంటారు. కారణం ఏదైనా మీరు ఆ సమస్య నుంచి బయటపడడానికి వంద రకాల మార్గాలు ఉన్నాయి. చచ్చిపోవాలనుకోవడం అనేది మూర్ఖత్వం. చనిపోవాలనే ఆలోచన నుంచి బయటకు తీసుకొచ్చి ఓ is oxygen, ఆశావాదంతో ముందుకెళ్ళాలి. మీ పిల్లల్ని బ్రహ్మాండంగా పెంచాలి, మీ హస్బెండ్ని బాగా చూసుకోవాలి, మిమ్మల్ని మీరు బాగా చూసుకోవాలి. ఇంత చిన్న వయసులో అంత షుగర్ ఉంటే కళ్ళు దెబ్బతింటాయండి, దాన్ని డయాబెటిక్ రెటినోపతి అంటారు. బ్రెయిన్ దెబ్బతింటుందండి, దాన్ని డయాబెటిక్ సెరిబ్రోపతి అంటారు. నరాల బలహీనత వస్తుంది, దాన్ని డయాబెటిక్ న్యూరోపతి అంటారు. కార్డియాలజీ ప్రాబ్లమ్స్ వస్తుంది, దాన్ని డయా డయాబెటిక్ కార్డియోపతి అంటారు. ఇన్ని పత్తులకి పత్తులకి కారణం ఒకే ఒకటి అంటే షుగర్ అండి. సో అంచేత ఏంటంటే ఐదు పత్తులు వస్తారండి ఒక డయాబెటీస్ ఉంటే. కాబట్టి డయాబెటీస్ని కంట్రోల్ చేసుకోవాలి. అప్పుడు ఒక ఫైవ్ మంత్స్ సిక్స్ మంత్స్ తర్వాత మీరు కామ్గా కూల్గా ఆలోచించే శక్తి వస్తుందండి. ఈలోగా కౌన్సిలింగ్స్ థెరపీస్ తీసుకోవాలి. చాలామంది నేను ఈ మధ్యకాలంలో డబ్బులు లేని వాళ్ళకి ఎంతోమందికి నేను ఫ్రీగా కౌన్సిలింగ్స్ ఇచ్చాను. చాలామందికి నేను సపోర్ట్ ఇస్తున్నాను. కొంతమందికి ఫ్రీగా బుక్స్ పంపుతున్నాను, కొంతమంది ఫ్రీగా ట్రీట్మెంట్ సిటీస్ పంపుతున్నాను. క్రానిక్ ప్రాబ్లమ్స్ ఉన్న వాళ్ళకి, ఉండగలిగిన వాళ్ళందరూ నాకు థెరపీలు కౌన్సిలింగ్స్ ఇవ్వాలి. లేని వాళ్ళు చాలామందికి హెల్ప్ చేస్తున్నాం. అయినప్పటికీ కూడా నా నా సర్వీసెస్ అందరికీ ఇవ్వడం వీలు కాదు కాబట్టి యూట్యూబ్ ఛానల్లో వేలాది లక్షలాది మంది చేరువవడం కోసం నేను వీడియోలు చేస్తుంటా. దీన్ని బాగా ఉపయోగించుకోండి. మనిషి ఒక పూల తోట, చచ్చిపోవాలని తోట నడితే చచ్చిపోవాలని మొక్క చెట్టు పూలు వస్తుంది. బతకాలనే ఒక ఆశావాదం అనే విత్తనం నాటితే ఆ ఆశ చిగురుస్తుంది. కల్ప కామధేను కల్పవృక్షంలో మహావృక్షం అవుతుంది. అద్భుతమైన పంటలు పండుతాయి. తప్పులు చేయడం సహజం అంటే ప్రపంచం మొత్తం మీద ఎనభై ఆరు శాతం మంది ఒకే ఎప్పుడన్నా అప్పుడన్నా చిన్నదో పెద్దదో ఇటువంటి మిస్టేక్స్ లేదంటే ఆకర్షణలో జరిగే ఉంటాయండి.
అది సహజం, బాడీ సహజం. Biological needs, psychological needs, emotional needs, physical needs fulfil కాకపోతే ఆ నీడ్స్ ఇంకో చోట వెతుక్కోవడం అనేది సాధారణంగా జరుగుతుంటుంది. అది అది మీరు ఒక్కరే చేసిన తప్పు కాదు. ఒకవేళ తప్పులు జరిగితే దాని నుంచి బయటపడడంలాగా నేర్చుకోవాలి. ముందులే మంచి కాలం, ముందు ముందుగా మీ డాక్టర్ క్రాంతికార్.